అఘోర వశీకరణం. అఘోర వశీకరణం అంటే భార్యాభర్తల సమస్యకు, ప్రేమికుల సమస్యకు, అత్తాకోడళ్ళ సమస్యకు, మీరు ప్రేమించిన వ్యక్తి మీ మాట వినాలి అనుకుంటే వాళ్ళ ఫోటో పేర్లతోటి వశీకరణం చేస్తామండి. వాళ్ళ ఫోటో పేర్లతోటి వశీకరణం చేస్తాం. అదే మాయమంత్రాలతోటి మనం ఎలాంటి వ్యక్తినైనా మన వశం అయ్యేలా చేస్తాను. వశీకరణం అంటే చేతబడి, అది వాళ్ళ ఫోటోతోటి చేసి మనం ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా వాళ్ళని మన చెప్పు చేతుల్లో తెప్పిస్తాను. వాళ్ళను మన చెప్పు చేతుల్లో తెస్తాను. ఎక్కడ ఉన్నా కూడా, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా మన మాటల్లో వచ్చేలా చేస్తాను. ఇది అఘోర వశీకరణం అంటారు దీనినే. దీనినే అఘోర వశీకరణం అంటారు. మీరు ప్రేమించిన వ్యక్తి మీకు దూరం అయ్యారని బాధపడుతున్నారా? ఎలాంటి చింతపడకండి. ఎక్కడ ఉన్నా మీ చెప్పు చేతుల్లో తెస్తాను. ఏ ప్రదేశంలో ఉన్నా మీ చెప్పు చేతుల్లో తెస్తాను. అది మీరు ప్రేమించిన వ్యక్తి మీ వశం అయ్యేలా చేస్తానండి. ఇది మాయమంత్రాలతోటి పూజలతోటి చేసి మీ అనుకూలంగా మీకు దగ్గరగా తెస్తాను.